నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అన్నమయ్య జిల్లా నూతన కలెక్టర్ గా నిశాంత్ కుమార్. అన్నమయ్య జిల్లా నూతన కలెక్టర్ గా నిశాంత్ కుమార్ నియమితులయ్యారు. ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో కలెక్టర్గా పనిచేస్తున్న శ్రీధర్ చామకూరిని బదిలీ చేశారు. కలెక్టర్ నిశాంత్ కుమార్ ఏపీ ఎక్సైజ్ శాఖ డైరెక్టర్గా పనిచేస్తూ నేడు అన్నమయ్య జిల్లా కలెక్టర్గా బదిలీ అయ్యారు. అన్నమయ్య జిల్లా కలెక్టర్గా పనిచేసిన చామకూరి శ్రీధర్కు ఏ జిల్లా ఇంకా నియమించలేదు.
యూరియా.
రెండోది వచ్చేసి యూరియా. సో ఫస్ట్ ఈ మొదటి అంశంగా పప్పాయ గురించి చెప్తాను. మన జిల్లాలో పదకొండు వేల ఎకరాల్లో
Sir sir.
Can I start?
Okay sir.
Yeah.